నమస్తే, welcome to Q Tv Media. Srikakulam జిల్లా kotabommaliలో వెలిసినటువంటి కొత్తమ్మ తల్లి కోరిన భక్తుల యొక్క కొంగు బంగారం చేసే కల్పతరువుగా ఇప్పటికే ఉత్తరాంధ్ర మొత్తం ఎంతో ప్రసిద్ధి చెందింది. అయితే గత ఏడాది నుంచి కూడా ఇది రాష్ట్ర పండగ కూడా జరుపుకోవడంతో ఇంకాస్త ప్రత్యేకతను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఏడాది రెండవ సంవత్సరంగా కొత్తమ్మ తల్లి యొక్క ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అంతేకాదు, ఈ ఏడాది ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఏదైతే కొత్తమ్మ తల్లి ఇక్కడ వెలిసి దాదాపు 100 సంవత్సరాలు పూర్తవుతుంది. అయితే శతాబ్ద ఉత్సవాలు కూడా ఇప్పుడు జరగడంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఒకవైపు కేంద్ర మంత్రి, అదేవిధంగా రాష్ట్ర మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి రామ్మోహన్ నాయుడు అచ్చెన్నాయుడు యొక్క సొంత నియోజకవర్గం కావడంతో ఇక్కడ ఇంకాస్త ప్రత్యేకత కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఎప్పట్లాగానే ఈ సంవత్సరం కూడా ఎంతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నటువంటి కొత్తమ్మ తల్లి దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే ఈ రోజుకు జరగబోయేటటువంటి ఉత్సవాలు, అదేవిధంగా శతాబ్ది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ తల్లి యొక్క చరిత్రను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు మీరు వచ్చేయండి. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా kotabommaliలో వెలిసిన కొత్తమ్మ తల్లి దగ్గర ఉన్నాం కదా, చూస్తున్నారు కదా, ఏదైతే శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని ఆలయం కూడా ఎంతో అంగరంగ వైభవంగా ముస్తాబైపోయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ భక్తుల తాకిడి కూడా ఎక్కువగానే ఉంది. కేవలం ఉత్తరాంధ్ర వాసులే కాదు, ఈ కొత్తమ్మ తల్లి కోసం తెలిసిన వారు, అదేవిధంగా ఈమె యొక్క మహిమలు నమ్మిన వారు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే ఎంతో అంగరంగ వైభవంగా ఈసారి మాత్రం ఈ ఆలయం ముస్తాబైపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే రాష్ట్ర పండుగగా జరుపుతున్నారు కాబట్టి ఇది చాలా వరకు ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భం. అంతేకాదు, శతాబ్ది ఉత్సవాలు దాదాపు 100 ఏళ్ల చరిత్రని ఇప్పటికీ ఈ రోజుతో ఈ ఆలయం సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ తల్లి వెలసి దాదాపు 100 ఏళ్ళు పూర్తి చేసుకుంది కాబట్టి ఒకవైపు చూస్తున్నాం కదా, ఎంతో మంది విఐపీలు కూడా ప్రస్తుతం ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి నేపథ్యంలో మీ అందరికీ కూడా ఈ ఆలయాన్ని చూపించడం కోసం ప్రస్తుతం నేను ఇక్కడికి వచ్చేసాను. శ్రీకాకుళం జిల్లాలో ఇప్పటి వరకు కూడా మనకి అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయం వరకు మాత్రమే తెలుసు. కానీ శ్రీకాకుళం జిల్లాలో ఎన్నో ఆధ్యాత్మిక ఆలయాలు ఇక్కడ కొలువైనున్నటువంటి నేలగా ఇప్పటికే ప్రసిద్ధి చెందింది. అయితే ఇప్పుడు ఈ ఆలయం కూడా రాష్ట్ర పండగగా తీసుకుంటున్నారు కాబట్టి ఇంకొక ఆలయం కూడా ఆ హిస్టరీలో చేరింది అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకమైనటువంటి పూజలు చాలా నియమనిష్టలతో కూడా ఇక్కడ జరుపుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా మనం చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా కేవలం ఒకవైపు 100 సంవత్సరాలకు సంబంధించినటువంటి చరిత్ర, ఇంకొక వైపు రాష్ట్ర పండగగా ఇది అవతరించింది. కొత్తమ్మ తల్లి ఎప్పుడు వెలిసింది, ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్రను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో చూస్తున్నారు కదా, ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి పూజలను కూడా ఇక్కడ మొదలు పెట్టారని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి ప్రత్యేకతలు కూడా ఉన్నాయి ఈ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ చూస్తున్నాం కదా, ఏదైతే 5 అడుగుల అగరబత్తిని కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందనమాట. ఏదైతే అంబికా వాళ్ళు ఈ సంవత్సరం ప్రత్యేకించి దీనికోసం అని కొత్తమ్మ తల్లి ఉత్సవాల సందర్భంగా 5 అడుగులకు సంబంధించినటువంటి అగరబత్తిని కూడా వీళ్ళు తయారు చేయించి ప్రత్యేకంగా ఈ ఉత్సవం కోసం తెప్పించుకోవడం జరిగింది. ఇలాంటి అద్భుతాలు, ఆధ్యాత్మికత ఈ ఆలయంలో అడుగడుగునా మనకి కనిపిస్తున్నాయి. అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిత్యం కొత్తమ్మ తల్లికి పూజలించేటటువంటి పూజారి గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర ఏంటి, ఎందుకు భక్తులు ఇంత నమ్మకంగా ఈ దేవతని కొలుస్తారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఆ కొత్తమ్మ తల్లి అనేసరికి ఉత్తరాంధ్ర కల్పతరువుగా అందరూ కూడా చాలా నమ్ముతారు. ఎవరైతే భక్తులు కోరుకుంటారో కోరికలన్నీ కూడా తీరుతాయి అంటున్నారు. ఈ సంవత్సరానికి ఈ తల్లి ఇక్కడ వెలిసి దాదాపు 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. అసలు ఈ తల్లి ఎప్పుడు వెలిసింది, చరిత్ర ఏంటి?
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః. నా పేరు రాజేష్, శ్రీ కొత్తమ్మ తల్లి దేవాలయ అర్చకులం. 1925లో అమ్మవారు కమ్మకట్టు చిన్నప్పలనాయుడు అయినటువంటి మా ముత్తాత గారి నాటుబండి మీద ఈ అమ్మవారు వెంకటేశ్వరుడు పట్నాయకుడి స్థలం ఇది, ఇక్కడికి రావడం జరిగింది. సుమారు 1925 ఇప్పటికీ 100 సంవత్సరాలు పూర్తయింది. కావున దేవాదాయ శాఖ మంత్రులు అంగరంగ వైభవంగా అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. అమ్మవారు ముఖ్యంగా సంతాన లక్ష్మి అనమాట. ఎవరైతే సంతానం లేనని దండం పెట్టుకొని చెట్టుకు ముడుపు కడతారో కంపల్సరీ సంతానం కలుగుతుంది. ప్రతి ఏటా అమ్మవారికి తిథులు నక్షత్రాలతో సంబంధం లేకుండా ప్రతి పాలాల అమావాస్య ఇరిగిన మొదటి లక్షవారము అమ్మవారికి ఉత్సవం చేయడం జరుగుతుంది. మొదటి లక్షవారం మంగళవారం అమ్మవారికి రెడ్డికి వీధి నుండి కమ్మకట్టు చిన్నప్పలనాయుడు ఇంటికాడ నుండి పుట్ట బంగారం కోసం అమ్మవారికి ఇక్కడ అప్పుడు పుట్ట ఉండేదమ్మ. ఆ పుట్టలో కొంత మన్నును తీసేసి అందులోనే అమ్మకి పసుపు కుంకాలతోనే ఆవాహనం చేసుకొని అదేవిధంగా మేళతాళాలను తప్పిడి గుళ్ళతోనే రెడ్డికి తీసుకెళ్లి 3 రోజులు మా ఇంటి ఆడపిల్లగా అంగరంగ వైభవంగా అమ్మవారికి పూజలు నిత్య కైంకర్యాలు చేసుకొని మూడో రోజు అంటే లక్షవారం రోజు సాయంత్రం 11 గంటలకి పూజా కార్యక్రమం నిర్వహించి తిరువీధులు తిప్పుకొని ఇక్కడికి అమ్మవారు సాయంత్రం 4 గంటలకి ఘటాలతోనే అమ్మవారికి ఇక్కడ ఉంచేస్తామండి. ప్రతి ఆషాఢ మాసంలోనే అమ్మవారికి వివిధ రకాల కాయగూరలతో అలంకరించి శాకాంబరి అమ్మవారిగా కొలుచుకుంటాము. శ్రావణ మాసంలోని వివిధ రకాల గాజులతో అలంకరించి అమ్మవారికి కుంకుమ పూజలు కూడా జరుగుతుంటాయి అమ్మ.
ఈ 3 రోజుల పాటు కూడా పైడితల్లమ్మ రిపీట్ 3 రోజుల పాటు కూడా కొత్తమ్మ తల్లి ఉత్సవాలు జరుగుతాయని చెప్తున్నారు. 3 రోజులు కూడా అమ్మవారు ఒకే రూపంలో దర్శనమిస్తారా?
లేదమ్మా, ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణ చేస్తూ ఉంటామమ్మా. ఈ అలంకరణ చూడడానికి కూడా భక్తులు చాలా మంది వస్తుంటారు. దేవాదాయ శాఖ అధికారులు కూడా వచ్చిన భక్తులకి వాటర్ సదుపాయమే కానీ, మజ్జిగ సదుపాయం కానీ, భోజనాల సదుపాయం కానీ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు అందరికీ వచ్చిన భక్తులందరికీ ఇచ్చేస్తారు.
మొన్నటి వరకు కూడా ఇది ఒక అంటే స్థానిక పండగగానే చూసేవారు, కానీ ఇది రాష్ట్ర పండగగా చేసి ఈ ఏడాది రెండవ సంవత్సరం అవుతుంది. భక్తుల యొక్క మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి రాష్ట్ర పండగ చేసిన తర్వాత?
ఈ ప్రతి సంవత్సరం మామూలుగా దర్శనం చేయి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని మంత్రివర్యులు అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా భోజన సదుపాయం కానీ వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కలగజేస్తున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా జనాభా వందలాది మంది, వేలాది మంది అయ్యారు. ఇప్పుడు ఇంచుమించు 50,000 దగ్గర వస్తున్నారమ్మా.
సో ప్రతి ఏటా కూడా అంటే ఈ సంవత్సరం ఎంతమంది భక్తులు తాకిడి పెరిగిందా? ఏ ఏ ప్రాంతాల నుంచి ఇక్కడికి ఎక్కువ భక్తులు వస్తారు?
ఒడిశా, ఛత్తీస్గఢ్, ఉత్తరాంధ్ర దగ్గర నుండి వస్తున్నారమ్మా. హైదరాబాద్, వైజాగ్ అక్కడెక్కడ నుండే వస్తారమ్మా. కోరికలు మొక్కుకున్నాము కంపల్సరీ తీర్చాలనే ఉద్దేశం మీద వస్తారమ్మా.
సో ఇక్కడికి వస్తే ఖచ్చితంగా భక్తులు కోరుకునే కోరికలు తీరుతాయంటారు.
కంపల్సరీ అమ్మా, కోరికలు తీరడమే ఇంత జనం అయ్యారు. అప్పుడు ఎవరు ఉండేవారు, గ్రామస్తులే వచ్చి చేసేవారు. ఇప్పుడు వందలాది నుండి వేలాది దగ్గర దగ్గర 1,00,000 మందిగా చేరే అవకాశం కూడా ఉందమ్మా. ఓకే.
ప్రస్తుతం మనతో పాటు టెక్కలి ఆర్డీఓ గారు కృష్ణమూర్తి గారు ఉన్నారు. అసలు 9 రోజుల పాటు ఏ విధంగా కొత్తమ్మ తల్లి ఉత్సవాలు జరపబోతున్నారు, ఇప్పటికే ఏమేమి ఏర్పాట్లు చేయబోతున్నారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రాష్ట్ర పండగ కొత్తమ్మ తల్లి పండగల్ని చేసి ఈసారి రెండవ ఏడాది అవుతుంది. సో ఈ సందర్భంగా అసలు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అందరికీ నమస్కారం అండి. గత సంవత్సరం కొత్తమ్మ తల్లి పండుగని రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయడం, ఈ సంవత్సరం రెండో సంవత్సరం అవ్వడము, తర్వాత శతాబ్ది ఉత్సవాలు కూడా శతాబ్ది ఉత్సవాలు ఉండడము, ఈసారి ఘనంగా ఏర్పాట్లు చేయాలని కేంద్ర రాష్ట్ర మంత్రివర్యులు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే 23, 24, 25 ఈ 3 రోజులు పబ్లిక్కి కావాల్సినటువంటి అరేంజ్మెంట్స్, దర్శనానికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్, సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత హెలీ టూరిజము, శోభాయాత్ర అన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ప్లాన్ చేయడం జరిగింది. గత సంవత్సరం హెలీ టూరిజం కానీ శోభాయాత్ర కానీ ప్లాన్ చేయలేదు. ఈ సంవత్సరం శతాబ్ది ఉత్సవాలను దృష్టిలో పెట్టుకొని ఆ రెండు కూడా ప్లాన్ చేయడం జరిగింది అండి.
సార్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది రెండో సంవత్సరం మనకి రాష్ట్ర పండగ ఇచ్చేసి, కాబట్టి భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతవరకు కూడా ఉత్తరాంధ్ర వరకు కూడా చాలా ఫేమస్ అమ్మవారు, కానీ ఇప్పుడు ఓవరాల్గా ఎక్కువ భక్తులు వచ్చే ఇది కూడా ఉంది కదా, మరి ఎంతమంది ఈ ఏడాది భక్తులు వచ్చే అవకాశం ఉందండి?
గత సంవత్సరం స్టాటిస్టిక్స్ని అనుగుణంగా మొదటి రోజు అంటే 23వ తారీఖు మేము 35,000 మంది పబ్లిక్ అమ్మవారి దర్శనానికి వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే బయట రోడ్ల మీద ఫ్లోటింగ్ క్రౌడ్ కంటిన్యూస్గా ఉంటారు, బట్ దర్శనానికి we are expecting around 35,000. Already morning నుంచి దర్శనం చేసుకున్న వాళ్ళు సుమారు 15,000 వరకు దర్శనం కంప్లీట్ చేసుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్నిటువంటి ఏర్పాట్లు కూడా సాఫీగా చేయడం జరిగింది. సో రేపు ఒక 15,000 మంది క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. చివరి రోజు అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజు అవడం వల్ల చివరి రోజు మినిమం 50,000 మంది క్రౌడ్ దర్శనం చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానికి తగ్గ ఏర్పాట్లు చేయడం జరిగిందండి.
సరే, 9 రోజుల పాటు కూడా దేవీ నవరాత్రులు అనేటటువంటివి నిర్వహించడం జరుగుతుందా కొత్తమ్మ తల్లికి సంబంధించి?
ఇక్కడ ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారము కొత్తమ్మ తల్లి వారి యొక్క ఉత్సవాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం 3 రోజులు మాత్రమే చేస్తారు. పోల అమావాస్య వచ్చిన తర్వాత 3 రోజులు చేస్తారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం అమావాస్య మరుసటి రోజునటువంటి ఈ 3 రోజుల్లో అమ్మవారి ఉత్సవాలు మాత్రమే ఉంటాయి. 23, 24, 25.
ఈ 3 రోజులు కూడా అమ్మవారిని వేరే వేరే రూపాల్లో అలంకరిస్తారా, లేదంటే ఒకే రూపంలో దర్శనం ఇస్తారా?
ఇక్కడ ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారము ఒకటే రూపం అండి. ఆ రూపం చుట్టూ అలంకరణ, పుష్పాలంకరణ మార్చుతాం తప్ప అమ్మవారిని అదే రూపంలో యథాతథ స్థితిలో ఉంచుతాం.
మేడం, మీ పేరు?
స్వాతి.
స్వాతి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చాం.
హైదరాబాద్ నుంచి వచ్చారు. అంటే కొత్తమ్మ తల్లి కోసం తెలుసుకొని వచ్చారా లేకపోతే ఏంటి?
అంటే మాది ఇక్కడే ప్రాపరు. కాకపోతే ఇప్పుడు సంబరాలున్నాయి కదా! కొత్తమ్మ తల్లి సంబరాలున్నాయని ఇక్కడికొచ్చి దర్శనం చేసుకుందామని వచ్చాం.
ఓకే, అంటే మీకు చిన్నప్పటి నుంచి కూడా ఈ దేవత కోసం బాగా తెలుసు.
ఆ! తెలుసు. అంటే చిన్నప్పటి నుంచి వస్తూ ఉండేవాళ్ళం. అమ్మమ్మ వాళ్ళతో, అమ్మ వాళ్ళతో అందరితో కలిసి అప్పుడప్పుడు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉండేవాళ్ళము. ఇప్పుడు కూడా వచ్చాం కాబట్టి ఒకసారి అమ్మవారిని దర్శించుకొని వెళ్దామని వచ్చామన్నమాట.
ప్రత్యేకతలు ఏంటమ్మా కొత్తమ్మ తల్లి?
ప్రత్యేకతలు ఏంటి అంటే అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. అలాగే చిన్నపిల్లలనైతే ఉయ్యాల్లో ఇక్కడ ఎక్కువ వేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారి ఆశీర్వాదం ఉండి పిల్లలు మంచి వాళ్ళ భవిష్యత్తు బావుంటుంది. వాళ్ళ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్య అభివృద్ధితో మంచిగా ఉంటారనే ఉద్దేశంతోని పిల్లల్ని కూడా చిన్న పిల్లల్ని కూడా ఇక్కడ ఉయ్యాల్లో వేస్తూ ఉంటారని నాకు తెలుసు. అందుకే మేము కూడా ఏంటంటే అమ్మవారిని ఎప్పుడు నమ్ముతూ ఉంటాం. మా పాపకి మెడికల్ సీట్ వచ్చినప్పుడు కూడా మేము అమ్మవారిని మొక్కుకుంటే సీట్ వచ్చింది. మేము అప్పుడు వచ్చి ఇక్కడ అమ్మవారికి మేకను కూడా కోసి వెళ్ళామన్నమాట. దర్శించుకొని వెళ్ళాం.
సో ఖచ్చితంగా కోరిన కోరికలు
ఆ! తీరుతాయి. ఖచ్చితంగా తీరుతాయి. ఎందుకంటే మా పాపకి అది సీట్ వచ్చింది కాబట్టి మేము అది మొక్కు కూడా తీర్చుకొని వెళ్ళాం లాస్ట్ టైము.
ఓకే, సో అందుకు మళ్ళీ ఇప్పుడు సో ఈసారి ప్రత్యేకించి 100 సంవత్సరాలు అయింది అమ్మవారు ఇక్కడ కొలువు తీరి.
ఆ! వచ్చాం.
అంతేకాదు స్టేట్ ఫెస్టివల్ లిస్ట్లో కూడా దీన్ని చేర్చి సెకండ్ ఇయర్ అనమాట. దీని మీద మీరు ఏమంటారు
అవును. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రత్యేకతలు ఏంటంటే కొంచెం ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కాకుండా మొత్తము రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసి అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ కోరికలు తీర్చుకునే ఛాన్స్ ఉంది కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది.
అమ్మ? మీరేం చెప్తారు అంటే ఈ అమ్మవారి దగ్గరికి రావాలి అనుకునేటటువంటి భక్తులకి ఏం చెప్తారు?
అమ్మవారి దగ్గరికి రావాలనే భక్తులకి ఏంటంటే వచ్చి వాళ్ళ కొంతమందికి తీరని కోరికలు కూడా ఉంటాయి. ఎన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళ కోరికలు నెరవేరవు. అలాంటి వాళ్ళు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వాళ్ళ కోరికలు కోరుకొని అవి తీరిన తర్వాత వచ్చి మళ్ళీ అమ్మవారికి దర్శించుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న జరుగుతుందని నా అభిప్రాయం.
నమస్తే అమ్మ, క్యూటీవీకి ధన్యవాదాలు. మేము విశాఖపట్నం నుంచి వచ్చామమ్మా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆమోదం మేరకు ఇది రాష్ట్ర పండగగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే ఈరోజు 100 సంవత్సరాల పండగ అంటే అమ్మవారు ఆలయం వెలసి అమ్మవారు మహిమగల అమ్మ.
శ్రీ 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 కొత్తమ్మ తల్లి జాతర మహోత్సవానికి ఇచ్చేసిన మన భక్త మహాశయులందరూ కూడాను సాదరంగా స్వాగత సుమాంజలి.
సో అందువల్ల ఏంటంటే మనకి 100 సంవత్సరాల పండగ జరపడం కూడా చాలా చక్కగా ఇక్కడ భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేశారు.
ఇచ్చేసిన భక్తులు కూడా ఇప్పటి వరకు దర్శించారు. అలానే దయించి.
అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రామరాజు, విశాఖపట్నం.
సార్ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విశాఖపట్నం నుంచే వచ్చామండి.
ఓకే, ప్రతిసారి వస్తూ ఉంటారండి కొత్తమ్మ తల్లి ఉత్సవాలు?
మేము అప్పుడప్పుడు వస్తుంటామండి. కంటిన్యూగా వస్తుంటాము. తల్లి ఆ కృపకి పాత్రులు అవ్వాలని
ఇక్కడ చాలా ప్రత్యేకత ఉంది. ఎవరైతే భక్తులు కోరుకుంటారో కోరికలన్నీ కూడా తీరుతాయి అనేటటువంటిది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం అంటున్నారు. మీరేమంటారు?
అది 100% రైట్ అండి. దాంట్లో మరి సందేహం లేదు. మేము ఈ రావడానికి కారణం కూడా అలాంటి ఉత్పన్నమైన పరిస్థితుల్లోనే మేము కూడా ఇప్పుడు ఆ కరుణకి వచ్చాం.
ఈరోజు మన సాంప్రదాయాలు కట్టుబట్లు అంతరించిపోతున్న సమయంలో 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాలు ఈ kotabommali కొత్తమ్మ తల్లి సందర్భంగా, ఈ జయంతి సందర్భంగా భావితరాలకు మన సాంప్రదాయాలు, మన ధర్మం ఇనుముడింపే చేసే విధంగా ఇక్కడ ఈ ప్రాంగణంలో ఈ కార్యక్రమాలు జరగడం, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రభుత్వం భుజాన వేసుకొని ఈ కార్యక్రమాలు చేయడం మన భవిష్యత్తు తరాలకి మన సాంప్రదాయాల్ని, భవిష్యత్తుని, మన హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
సో కొత్తమ్మ తల్లి అనేసరికి ఉత్తరాంధ్ర కల్పతరువుగా చాలా ప్రత్యేకత ఉంది. భక్తులు ఏం కోరినా ఈ తల్లి తీరుస్తుంది అనేటటువంటి చాలా మంది నమ్ముతున్నారు. మీరేమంటారు?
కంపల్సరీ తీరుతాయి. ఎందుకంటే ఇక్కడ మహిమగల ఈ చుట్టుపక్కల అన్ని జిల్లాలో చూసుకుంటే వన్ ఆఫ్ the most ఏంటది ఫేమస్ అనమాట ఈ టెంపుల్ అనేది. ఇక్కడ చాలా భక్తులు నమ్ముతారు. ఈవిడ లక్షవారం అనేది ఈవిడకి చాలా ప్రత్యేకమైన రోజని అందరూ అనుకుంటారు. సో, ఏం కోరినా ఖచ్చితంగా తీరుతుంది. అది మాత్రం నమ్ముతాం.
మీరు కూడా నమ్ముతారు? రెగ్యులర్గా వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారండి?
చేసుకుంటాము.
ఏదేమైనా సరే మామూలుగా వెలిసిన ఒక అమ్మవారు భక్తులు ఏవైతే కోరికలు కోరుతారో అవి తీర్చడం ద్వారా ఇప్పుడు ఇంతమంది భక్తుల యొక్క నమ్మకాన్ని సొంతం చేసుకుంది అంటున్నారు. అంతేకాదు, ప్రత్యేకించి ఎవరైతే ఆ సంతానం కోసం ఆశపడతారో, సంతానం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడ కోరుకొని ముడుపు కడితే ఖచ్చితంగా సంతానం అనేటటువంటిది ప్రాప్తిస్తుందని ఇక్కడ భక్తులు నమ్ముతారు. కాబట్టి ఇక్కడ ప్రతి ఏటా కూడా ఇంతమంది భక్తులు వస్తున్నారు అని చెప్తున్నారు. మరి ఇంత చరిత్ర కలిగినటువంటి ఆలయానికి సంబంధించి ఈ కొత్తమ్మ తల్లికి సంబంధించినటువంటి విశేషాలని తెలుసుకున్నారు కదా. మీలో ఎవరైనా సరే కొత్తమ్మ తల్లిని దర్శించుకున్నా, మీ కోరిన కోరికలు తీరినా, ఈ తల్లి కోసం తెలిసినా ఖచ్చితంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.